కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలంలోని ఆర్నకొండ గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతరను ముదిరాజ్ కులస్తుల కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు ముదిరాజ్ కులస్తుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మాకు ప్రజాప్రతినిధులు, అధికారులు, పోలీస్ సిబ్బంది, ఉచిత ఆరోగ్య కేంద్రాలు మాకు అందరూ సహకరించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం అధ్యక్షులు కోమల రాజేశం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మాకు సహకరించిన పోలీస్ శాఖ, విద్యుత్ శాఖ, ఉచిత ఆరోగ్య శాఖ, ప్రజాప్రతినిధులందరికీ కృతజ్ఞతలు అని తెలియజేశారు.
అన్న, మీకు పెడతాను అట్లా. వాళ్ళు మాకు దగ్గర వాళ్ళ కాబట్టి కానీ.
మీ కొరకు తెచ్చినాము కొత్త కుండ బోనము, కోడి పెట్టెలు మేకపోతులు గద్ద చుట్టు జడుతులు ఆదేసుకొచ్చినాము.
ఏం మెసేజ్ ఇవ్వమంటారు అన్న?
మనం.
కరీంనగర్ జిల్లాలోని ఆర్నకొండ గ్రామం, చొప్పదండి మండలం, మిరపచెరువు దగ్గర సమ్మక్క సారలమ్మ వనదేవత గత 14 సంవత్సరాల నుంచి గుట్టపైన వెలవడం జరిగింది, వెలిసింది. భక్తులు ఇప్పటికీ చాలా వరకు వస్తూనే ఉన్నారు. ఇక్కడ చాలా ప్లస్ ఉన్నది. ఏది ఈ సమ్మక్క జాతర దగ్గర తోట, మామిడి తోట ఉంది. ఉండడానికి నీడ కానీ, ఇక్కడ చెరువు కానీ, జంపన్న వాగు మిరప చెరువు అని చెరువు ఉన్నది. వాటర్ సదుపాయం అన్నీ, 2 బోర్లు ఉన్నవి, 2 బావిలు. భక్తులు అందరూ చాలా వరకు వచ్చి దర్శనం చేసుకొని సంతోషంగా పోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి మొక్కున్న వాళ్ళకు ఏది మొక్కుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. దేవుడు దేవత కూడా ఖచ్చితంగా వాళ్ళకి వరం ఇవ్వడం జరుగుతుంది. చాలా వరకు ఇప్పుడు నిజామాబాద్, జగిత్యాల్, కరీంనగర్ అన్ని జిల్లాల నుంచి కూడా ఇక్కడికి మొక్కుకొని రోడ్ సైడ్లో ఉంది కనుక, హైవే రోడ్డు పక్కన ఉంది కనుక అందరూ వచ్చి ఆపి ఒకసారి వచ్చి మొక్కున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది. మా దేవత ఇక్కడ మా తల్లి సమ్మవ్వ తల్లి వనదేవత అందరికీ మంచి దర్శనం ఇచ్చి అందరికీ అనుకున్నట్టుగా సహకరిస్తుంది కనుక అందరు రావడం జరుగుతుంది. ఇది మా ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఈ జాతర జరపబడుతుంది.
అధ్యక్షునిగా గత 15 సంవత్సరాల నుంచి కూడా దీన్ని మేము అందరం సంఘం తరపు నుంచి నిర్వహణ చేయడం జరుగుతుంది. వచ్చి మీరు అందరూ దర్శనం చేసుకోగలరని నా యొక్క మనవి.
ఎప్పటి వరకు ఉంటుంది?
ఇప్పుడు 25 వరకు, 25 తారీఖు దాకా కూడా జాతర జరుగుతుంది. 25 తారీఖు నాడు రాత్రి మళ్ళీ వనములకు వెళ్ళిపోతాయి దేవతలు. 25 తారీఖు దాకా గద్దెలపైనే ఉంటాయి. మీరు వచ్చి దర్శనం చేసుకోగలరు భక్తులందరూ. మీకు అన్ని సదుపాయం ఉంది కనుక మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము సహకరిస్తాం.
డిపార్ట్మెంట్స్, అన్ని డిపార్ట్మెంట్స్.
అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్, పోలీస్ కానీ, ప్రతి జీపీ నుంచి కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేము సహకరించినాం. వాళ్ళు కూడా అందరూ వచ్చేసారు ఇక్కడికి, అందరూ అందుబాటులో ఉన్నారు. మీరు తప్పకుండా వచ్చి దర్శనం చేసుకోగలరు. నేను ఆర్నకొండ ముదిరాజ్ సంఘం అధ్యక్షుడిని.
సమ్మక్క సారలమ్మ జాతర.
సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చి అందరూ దర్శించుకోగలరు భక్తులు.
మొక్కుల.